చాలు. ఆ ఒక్క నామం కానీ నాలుక మీద ఉందా, తరింప చేయడానికి ఆ నామం చాలు. అంత గొప్ప నామాన్ని వశిష్ఠ మహర్షి ఆయన కర్మ ఇక్ష్వాకు వంశానికి పౌరోహిత్యం చేయడం. ఆయన పౌరోహిత్యం చేసింది ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువు మనుష్యుడిగా ఆవిర్భవిస్తాడు, ఆయనకి నేను నామకరణం చెయ్యాలి. ఆయనకి నేను నామకరణం చేయడం అంటే దశరథుడు పొంగిపోవడానికి పేరు పెట్టడం కాదు, ఆ పేరు ఒత్తు లేకుండా ఎవరైనా పలకగలిగినటువంటి నామం అయి ఉండాలి. ఆ నామం పలికినంత మాత్రం చేత కొన్ని కోట్ల జన్మల నుంచి వెంటాడి జీవుణ్ణి పట్టుకున్నటువంటి పాప రాశి దగ్ధమైపోవాలి. అటువంటి నామాన్ని నేను ఉంచాలి అని పరితపించి వశిష్ఠ మహర్షి మనుష్య జాతి ఎంతకాలం ఉంటుందో అంతకాలం దాన్ని తరింప చేయడానికి ఆ ప్రభవించినటువంటి స్వామికి ఆ రామ అన్న నామకరణం చెయ్యడం కోసమని పౌరోహిత్యం చేశారు. అటువంటి నామాన్ని మనకిచ్చారు. నడిచే దేవుడని పేర్గాంచినటువంటి కంచికామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి ఎక్కడికి వెళ్ళినా సరే రామనామం రాయిస్తూ ఉండేవారు. నేను ఈ సందర్భంలో మీతో ఒక విషయాన్ని మనవి చేయవలసి ఉంటుంది. పెద్దవాళ్ళు రామకోటి రాస్తుంటారు, మంచిదే. కానీ మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మన సంతోషం ఎవరి మీద ఆధారపడి ఉంటుందంటే పిల్లల యొక్క అభ్యున్నతి మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంతసేపు రామనామం మనం రాసే ప్రయత్నం చేస్తాం, మంచిదే. కానీ పిల్లలకి శ్రీరామానుగ్రహం కలగాలి అంటే మామూలుగా వాళ్ళు ఇంట్లో కూర్చుని శ్రీరామాన్ రాసినా చాలు. అందున సంపూర్ణ రామాయణ ప్రవచనాలు జరుగుతుండగా శృంగగిరి పీఠంలో శారదాదేవి మంటపంలో రామచంద్రమూర్తి సన్నిధానంలో రామకోటి పుస్తకాలు వాళ్ళకిస్తే భద్రాచల క్షేత్రం నుంచి రాగి మాడలు రామచంద్రమూర్తివి తెప్పించి రామచంద్రమూర్తి పాదాల దగ్గర పెట్టి రెండు మూడు రోజులు వాటిని అక్కడ నిద్ర చేయించి పూజ చేసి పిల్లలతోటి రామనామం రాయించి ఆ రామనామం రాసినటువంటి పిల్లలందరికీ రామ మాడలిచ్చి మనం పంపిస్తే తల్లిదండ్రులుగా, పౌరులుగా, రామభక్తులుగా మన పిల్లలకి అందించవలసినటువంటి సాంస్కృతిక వారసత్వాన్ని అందించి మనం కృతార్థులం అవుతాం. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒక్కటే. నేను ఎందుకు చెప్పానో చెప్పకుండా హరిప్రసాద్ గారిని ఒక విషయం అడిగా. అయ్యా, మీరు భద్రాచలం నుంచి రెండు వేల రామ మాడలు తెప్పించండి అని అడిగాను. ఆయన ఎందుకయ్యా రామమాడలు అని నన్ను అడగలేదు. ఆయన వెంటనే వాటిని తెప్పించేసే ప్రయత్నం చేస్తున్నారు, వచ్చేస్తున్నాయి ఒకటి రెండు రోజుల్లో. మనందరం తరించడానికి, మనందరం సనాతన ధర్మంలో రామనామాన్ని నమ్మిన వాళ్ళమని చెప్పడానికి శృంగగిరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి ఈ చారిత్రక సన్నివేశం చూసి గుంటూరు పట్టణం గురించి పొంగిపోయి తాను గుంటూరు పట్టణానికి రావాలని నిర్ణయం తీసుకునేటట్టుగా మనం ఒక అపురూపమైనటువంటి కార్యక్రమాన్ని చేద్దాం. మన అందరి బిడ్డల్ని కూడా నేను ఏదో ఒక రోజు చెప్తాను, ఒకే ఒక గంట పరీక్షకి తీసుకొచ్చినట్టుగా పిల్లలందరినీ వైదిక దుస్తులతో తీసుకురండి. మగపిల్లలైతే ఓ నిక్కరు చొక్కా ఏవో వేసి బొట్టు పెట్టి తీసుకురండి. ఆడపిల్లలైతే చక్క లంగా, ఏమిటంటారు దాన్ని, ఇలా పవిట జాకెట్టు వేసుకుని చక్క చీర కట్టి తీసుకురండి.
ఆ పిల్లల్ని రామచంద్రమూర్తి ఎదురుగుండా, శారదాదేవి ఎదురుగుండా, ప్రవచన మంటపంలో, శివాలయంలో, దేవాలయాల్లో వాళ్ళందరినీ, దీనికి హాల్ టికెట్ లేదు, పిల్లలందరినీ కూర్చోపెడదాం. ఒక ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు టైం ఇద్దాం చాలు. మనం వాళ్ళ అభ్యున్నతి కొరకు ఒక ముప్పై నిమిషాలు రామనామం రాయించడానికి మన పిల్లల్ని తీసుకురాలేనంత స్థితిలో మనం ఉన్నామండి. ఆ మాట నువ్వెవరివి రావడానికి మాకు తెలుసు బాధ్యత అంటారు మీరు. మనం మన పక్కింటి పిల్లలు, ఆ పక్కింటి పిల్లలు, ఇంతమంది పిల్లలు శ్రీరామనామం రాస్తుండగా హరిప్రసాద్ గారు వీడియో తీయించి ఈ రామనామం ఎన్ని లక్షలొచ్చిందో శృంగగిరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారికి నివేదించండి. నివేదించి ఆయన సంతోషంతో ఆశీర్వచనం చేస్తున్నటువంటి శుభపత్రిక శృంగేరి నుంచి తెప్పించండి. అందరికీ అది చదివి వినిపించి, పెద్దవాళ్లతో రామనామం రాయిస్తారు కాదు, పిల్లలతో రాయించి పిల్లలందరికీ రాగి మాడలు బహూకరించి పంపిద్దాం. వాళ్ళు జ్ఞాపకం పెట్టుకుని మేము ఒకప్పుడు రామ రామనామం రాస్తే మాకు ఇచ్చారు ఈ రామ మాడ అని, ఆ రామ మాడలన్నీ చక్కగా పెట్టుకుంటారు. ఒకవేళ రెండు వేల మంది కన్నా ఎక్కువ మంది పిల్లలు వస్తే వాళ్ళని రిక్తహస్తాలతో మనం పంపించద్దు. ఎంతమంది పిల్లల్ని ఎంత ఎవరెవరు తీసుకొస్తారో ఇవాళ నుంచే మీరు ఒక పుస్తకంలో ఒకళ్ళని పెట్టి రాయించండి. ఎంతమంది పిల్లలు వస్తారో చూసుకుని పదివేల మంది అయితే పదివేల మాడలు తెప్పించండి. అవసరమైతే నేను లోన్ పెట్టైనా డబ్బిస్తా దానికి, తెలిసిందే అండి. ఆ అవసరం రాదు నాకు తెలుసు. కాబట్టి మనం ఒక గొప్ప పని చేశామన్న తృప్తి మన జీవితంలో మిగిలిపోతే చాలు. పెద్దలతో కాదు, పిల్లలందరినీ ఎక్కడ చూసినా పిల్లలే కూర్చోపెట్టి చక్కగా శ్రీరామనామం రాయించి వాళ్ళందరికీ రామచంద్రమూర్తి పాదాల దగ్గర పెట్టి పూజ చేసినటువంటి ఆ మాడలు బహూకరించి వాళ్ళు ఇంట్లో పెట్టుకుని రోజు కళ్ళకద్దుకునేటటువంటి అలవాటు చేస్తే వాళ్ళు రాసిన ఒక్కొక్క రామనామం వాళ్ళని జీవితాంతం రక్షించేస్తుంది, ఏ ఆపదలు రాకుండా కాపాడుతుంది. కాబట్టి ఇంత పవిత్రమైన యజ్ఞంలో పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురావడానికి నడుం కట్టి మీరు ఈ కార్యక్రమం చేయవలసిందిగా సభాముఖంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. కాబట్టి మీకు ఆది ఆ రామలేఖనం పిల్లలతో ఎప్పుడు రాయిస్తాము అన్నది రేపు సాయంకాలం ఉపన్యాసంలో ప్రకటన చేస్తాం. చక్కగా మీ పిల్లలెవ్వరికీ ఇబ్బంది కలగని రీతిలో సమయాన్ని మనం నిర్ణయం చేద్దాం. పిల్లలందరూ వస్తే ఒక్క ముప్పై నిమిషాలు, అంతకన్నా అక్కర్లేదు, ముప్పై నిమిషాలు పిల్లలందరూ వచ్చి కూర్చుని టైం అంటే టైం, ఆరు నుంచి ఆరున్నర అంటే ఆరు వస్తుంటేనే కాగితాలు ఇచ్చేస్తాం, వెళ్ళి కూర్చుని రాసేస్తారు. రాసేసిన తర్వాత అందరికీ రామచంద్రమూర్తి పాదాల దగ్గర నుంచి తీసి మాడ ప్రసాదం ఇచ్చి పిల్లల్ని పంపిద్దాం. వాళ్ళకు ఒక గొప్ప సంస్కృతి అలవాటు అవుతుంది, సనాతన ధర్మానికి వారసులవుతారు. ఒకవేళ మీరందరూ నా ప్రతిపాదన మీకు ఆమోదయోగ్యమైతే ఒక్కసారి కరతాళ ధ్వనులు చేయండి, నేను సంతోషిస్తాను. ఓ నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పని మనందరం చేసి దాన్ని శృంగగిరి పీఠాధిపతులకు పంపించి గుంటూరు పట్టణ వైభవానికి ఆయన సంతోషించి కదిలి వచ్చే ఏర్పాటు చేద్దాం. మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. ఇప్పుడు ఒక్కసారి రామనామం చెప్పి అందులో రామచంద్రమూర్తి ఆవిర్భవించినటువంటి రోజు ఒక్క పదకొండు పర్యాయాలు రామనామం చెప్పి మనం బయలుదేరుతాం. ఎంత పొంగిపోతాడో రామచంద్రమూర్తి మీ అందరి భక్తికి. కోరి కొలిచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము, గోచరంబగు జగము లోపల గోప్యమైనది రామనామము. బ్రహ్మ సత్యము జగన్మిథ్యాభావమే శ్రీరామనామము. భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము. భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము. సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామము. ఆంజనేయుని వంటి భక్తులకాశ్రయము శ్రీరామనామము. రాకడయు పోకడయు లేనిది రమ్యమైనది రామనామము. నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీరామనామము. కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును రామనామము. జన్మ మృత్యు రహస్యమిరిగి జపించవలె శ్రీరామనామము. పసితనంబున అభ్యసించిన పట్టుబడు శ్రీరామనామము. జీవితంబున నిత్య జపముగ చేయవలె శ్రీరామనామము. పాలు మీగడ పంచదారల పక్వమే శ్రీరామనామము. ఎందరో మహానుభావుల డెందమాయను రామనామము.
వెంట తిరిగెడి వారికెల్లను కంటి పాపే రామనామము. అచలమై ఆనందమై పరమాణువైనది రామనామము. జానకీ హృత్కమలమందున అలరుచున్నది శ్రీరామనామము. నాదమే బ్రహ్మాండమంతయు ఆవరించును రామనామము. రాక్షసులను తరిమి కొట్టిన నామమే శ్రీరామనామము. పరమపదమును చేరుటకు దారి చూపును రామనామము. తల్లి వలె రక్షించు సుజనుల ఎల్లకాలము రామనామము. స్వస్తి. రేపటి రోజు చాలా అద్భుతమైనటువంటి సందర్భం.
అయ్యా ఒక్క నిమిషం కూర్చోండి అందరూ.
రామచంద్రమూర్తి విశ్వామిత్రుడు కలుసుకుంటారు. గాయత్రి మహామంత్ర ద్రష్ట విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు రామచంద్రమూర్తి కలుసుకున్నటువంటి ఘట్టం సామాన్యమైన ఘట్టం అనుకోకండి. ఒక శిల్పాన్ని శిలలోంచి శిల్పి ఎలా చెక్కుతాడో రామచంద్రమూర్తిని చెక్కినటువంటి రాముణ్ణి అంత గొప్ప రాముడిగా తీర్చిదిద్దిన ఘనత వశిష్ఠ విశ్వామిత్రులది. అసలు విశ్వామిత్రుడు మాట్లాడడం అంటే ఎలా ఉంటుందో, విశ్వామిత్రుడు రాముడు మాట్లాడుకుంటున్నప్పుడు ఎలా ఉంటుందో, అసలు ఎంత గొప్పగా విశ్వామిత్రుడు మాట్లాడతాడో, ఆ బ్రహ్మర్షిత్వం అంటే ఏమిటో, అసలు వాల్మీకి మహర్షి ముచ్చటపడి బాలకాండ అని పేరు పెట్టుకున్నది విశ్వామిత్రుడిని దృష్టిలో పెట్టుకుని, ఆ రామ లక్ష్మణ భరత శత్రుఘ్న నామ వైభవం ఏమిటో, విశ్వామిత్రుడితో రాముడు కలిసి వెళ్ళడం అంటే ఎలా ఉంటుందో, ఈ విషయాలన్నింటినీ రేపు మీకు ఆ ప్రవచనం చేయగలిగిన భాగ్యాన్ని రామచంద్రమూర్తి తన నిర్హేతుక కృపచేత నాకు కటాక్షించుగాక. అంటే రేపు ఏం జరుగుతుందో మీకు ఎందుకు చెప్తూ ఉంటానంటే, అయ్యో ఈ మాట నువ్వు చెప్పుంటే మేము విందుం కదయ్యా అని ఎవరైనా అంటారేమోనని ముందుగానే ఓ మాట చెప్తూ ఉంటారు. స్వస్తి. చాలు. ఆ ఒక్క నామం కానీ నాలుక మీద ఉందా, తరింప చేయడానికి ఆ నామం చాలు. అంత గొప్ప నామాన్ని వశిష్ఠ మహర్షి ఆయన కర్మ ఇక్ష్వాకు వంశానికి పౌరోహిత్యం చేయడం. ఆయన పౌరోహిత్యం చేసింది ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువు మనుష్యుడిగా ఆవిర్భవిస్తాడు, ఆయనకి నేను నామకరణం చెయ్యి.